తపాలా శాఖల పని సంస్కృతిని ఉద్యోగులు, అధికారులు ఇదేతీరులో కొనసాగించాలని పోస్ట్ మాస్టర్ జనరల్ డివిఎస్ఆర్ మూర్తి సూచించారు. భారతీయ పోస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Andhra Pradesh circle group C post man and MTS and BGDKS GDS తృతీయ సమావేశాలు ఆదివారం ఘనంగా జరిగాయి.
స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏర్పాటైన పోస్టల్ సమావేశాలకు గ్రూప్ సి ఏపీ సర్కిల్ అధ్యక్షుడు ఈ హనుమంతరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన డివిఎస్ఆర్ మూర్తి తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఈమెయిల్ వంటి టెక్నాలజీ ఒకవైపు దండయాత్ర చేస్తుంటే అనుకోని శత్రువు ఈ కామర్స్ మరోవైపు విస్తరిస్తోందని, ఇవి కాకుండా ప్రైవేటు కొరియర్ సర్వీసులు పోటీ పడుతున్న తరుణంలో వీటన్నిటినీ తట్టుకుని తపాలా శాఖ నిలబడటం గొప్ప విషయమని ఆయన అన్నారు. పోస్టల్ అధికారులు, ఉద్యోగులు నిబద్ధత, అంకితభావం ఇందుకు కారణమని ఆయన చెప్పారు. కొత్తగా ప్రవేశపెట్టిన సాఫ్ట్వేర్ నిర్వహణను ఉద్యోగులు నేర్చుకుని అమలు చేస్తుండటం వల్లనే సరికొత్త పథకాలతో తపాలా శాఖ ముందుకు వెళ్లగలుగుతోందని చెప్పారు. ఉద్యోగుల అవసరాలను అధికారులు చూస్తుంటే పబ్లిక్కు కావాల్సిన ఉద్యోగులు చూస్తుంటారని తాను తరచూ చెప్పే మాటలను ఆయన గుర్తు చేశారు. తపాలా శాఖలో ఇంత మంచి పని సంస్కృతిని కొనసాగించాలని కోరారు. గ్రూప్ సి ఏపీ సర్కిల్ ప్రధాన కార్యదర్శి సిహెచ్ వెంకయ్య తన ప్రసంగంలో గత రెండేళ్ల వ్యవధిలో అసోసియేషన్ 7 డివిజన్ల నుంచి 24 డివిజన్లకు విస్తరించినట్టు చెప్పారు. వర్చువల్ టెక్నాలజీని సంఘ కార్యకలాపాల్లో వినియోగించుకోవటంలో యూనియన్ ముందంజలో ఉందన్నారు. కార్యదర్శి నివేదికను వివరించారు. సమావేశంలో భారతీయ పోస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Anant Kumar Pal, post man and MTS AP circle అధ్యక్షుడు G Brahmaiah, GDS AP circle అధ్యక్షుడు ఏ వెంకట్రామరెడ్డి, కార్యనిర్వాహక కార్యదర్శి Santosh Kumar Singh, post man and MTS union ప్రధాన కార్యదర్శి ఖైలీరామ్ శర్మ, బీజీడీకేఎస్ ప్రధాన కార్యదర్శి డి చంద్రశేఖర్, బీపీఆర్ఏ ఎస్ఏ ప్రధాన కార్యదర్శి Kadimuttu Krishnamurthy, all India BMS OA Premchand, Kakatiya cooperative society chairman DL Kantharao, వివిధ విభాగాల అసోసియేషన్ నాయకులు PB Vasantharao, G Venkateswarlu, Lakshminarayana, all India IP ASP association ఉపాధ్యక్షుడు తారకనాథ్ తదితరులు మాట్లాడారు. తొలుత బిఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవిఎస్ నాయుడు సంఘ పతాకాన్ని ఆవిష్కరించారు.
ఆ కల్చర్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఏ యూనియన్ అయినా, వెంకయ్య గారు కానీ, హనుమంతరావు గారు కానీ, వసంతరావు కానీ, ఎవరైనా మనం ఆ యూనియన్ రిప్రజెంటేటివ్స్ ఏ కేడర్లో వాళ్ళైనా కలిసినప్పుడు చెప్పేది వాళ్ళు అలానే అర్థం చేసుకుంటూ ఉంటారు. చెప్పేదైనా అదే. స్టాఫ్, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ లాంటిది. మనం స్టాఫ్ని చూస్తే స్టాఫ్ పోస్ట్ ఆఫీసులు మేనేజ్ చేస్తారు కదా అని ఆఫీసర్స్ మీటింగ్లో అదే చెప్తుంటాం. స్టాఫ్ అవసరాలు, ప్రాబ్లమ్స్, ఆపరేషనల్ రిక్వైర్మెంట్స్ సరిగా చూసామంటే పబ్లిక్ కావాల్సిన రిక్వైర్మెంట్ వాళ్ళు చూస్తారు అన్న సింపుల్ ప్రిన్సిపల్తోనే వెళ్తుంటాం. అది చైతన్యవంతులైన మన స్టాఫ్ ఎప్పుడూ అర్థం చేసుకుంటారు. కాబట్టే ఈరోజు ఇంకా వచ్చే సంవత్సరం ఏం చేద్దాం, ఆ వచ్చే సంవత్సరం ఏం చేద్దామని భవిష్యత్తు గురించి ఆలోచించగలుగుతున్నాం. ఆ వర్క్ కల్చర్ని అందరం కంటిన్యూ చేయాలి. అండ్ ఆల్వేస్ హెడ్ క్వార్టర్స్ నుంచి కానీ ఇతర బిఎంఎస్ అఫిలియేటెడ్ సంస్థల నుంచి కానీ వచ్చిన లీడర్షిప్తో వాళ్ళకుండే సాన్నిహిత్యం వల్ల కానీ వాళ్ళ ఆ సాంగత్యం వల్ల కానీ ఆ mature leadership always avoid confrontation. అది కొలీగ్స్తో కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్తో కానివ్వండి, కాన్ఫ్రంటేషన్ వలన సాధించేది ఏముండదు, టైం వేస్ట్, నెగిటివిటీ తప్ప. అది that's what your leadership had always shown. And any administrator must know. మేము ఏ అడ్మినిస్ట్రేటర్ ట్రైనింగ్లో అయినా కాన్ఫరెన్సుల్లో అయినా చెప్పేది అదే, we should take the staff along with us, then only department can move forward. There is no time. ఈ కాంపిటేటివ్ ఏజ్లో we are not left with any time or resource to waste on confrontation.
యొక్క మూడవ రాష్ట్ర మహాసభలు తెనాలిలో 14వ తారీఖు, 15వ తారీఖు 2 రోజుల పాటు జరుగుతున్నాయి. అంటే దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా ఇవాళ హాజరు కావడం జరిగింది. అంటే వివిధ జిల్లాల నుంచి ఇవాళ సభకు వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కూడా ఏకరువు పెట్టి ఈ సమస్యలన్నీ ఎట్లా తీరాలనే దాని మీద రిజల్యూషన్స్ కూడా పాస్ అవుతున్నాయి. అయితే ఈ యొక్క సమావేశానికి పోస్ట్ మాస్టర్ జనరల్ మూర్తి గారు, పోస్ట్ మాస్టర్ జనరల్ మూర్తి గారు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ తరఫున హాజరయ్యి వారి యొక్క అండదండలు తప్పనిసరిగా ఎంప్లాయీస్కి ఉంటాయి అని చెప్పేసి ఆయన హామీ ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఈ బిఎంఎస్కు సంబంధించినటువంటి యూనియన్స్ అంటే భారతీయ పోస్టల్ అసోసియేషన్ సభ్యులుగా ఉన్నటువంటి ఈ సభ్యులందరూ కూడా ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్లో చేరి సమస్యలన్నింటిని కూడా సెటిల్ చేసుకోవటం కోసం ప్రయత్నం చేస్తున్నారు.
నా పేరు వెంకయ్య. నేను భారతీయ postal employees association group C విభాగానికి రాష్ట్ర కార్యదర్శిని, అలాగే ఆల్ ఇండియా సహాయ కార్యదర్శిని కూడా.
ఈరోజు tenaliలో జరుగుతున్నటువంటి మా ఈ కార్యక్రమం రాష్ట్ర స్థాయి కాన్ఫరెన్స్. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి సభ్యులందరూ వచ్చేసారు. మా యూనియన్ దినదినాభివృద్ధి చెందుతూ, అంటే ఒక ఎంప్లాయీస్ వెల్ఫేర్ మాత్రమే కాకుండా దేశహితం, సమాజహితం అనే కాన్సెప్ట్ తోటి కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తుంది. యూనియన్ ఇలాగ పనిచేస్తున్నప్పుడు, ఆ యూనియన్ డెవలప్ అవుతున్నప్పుడు, రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తున్నప్పుడు ఆ ఎంప్లాయీస్ యొక్క సమస్యలు కూడా అలానే ఆ స్థాయిలోనే పెరుగుతున్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చడంలో మాకు పెద్దలు tenali సొసైటీ అధ్యక్షులు కాంతారావు గారు, అలాగే మా అడ్మినిస్ట్రేషన్ కూడా ఎంప్లాయీస్ యొక్క ఇష్యూస్ వారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఎన్నోసార్లు పరిష్కరించినప్పటికీ క్రింద స్థాయిలో ఉన్నటువంటి డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి సూపరింటెండెంట్లు వాళ్ళు ఎవరైతే ఉన్నారో సరిగా ఎంప్లాయీస్ యొక్క సమస్యల మీద కనీసం అవగాహన కూడా వాళ్ళకి లేకుండా పోతుంది. ఈ కాన్ఫరెన్స్లో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంప్లాయీస్ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో క్రింద స్థాయి నుంచి పరిష్కరించాలి.